తెలుగు రాష్ట్రాల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నగరాలు, పట్టణాలు, గ్రామాల్లోని మండపాల్లో కొలువుదీరిన బొజ్జగణపయ్యలను భక్తులు పూజిస్తున్నారు. విఘ్నాలు తొలగిపోవాలని, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని వినాయకుణ్ణి ప్రార్థిస్తున్నారు. భారీ గణనాథుడి విగ్రహాలు, పూలు, పండ్లతో అలంకరించిన విగ్రహాలు, వెరైటీ గణపతి ప్రతిమలు, కరెన్సీతో అలంకరించిన మండపాలు భక్తులని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. భారీ గణేష్ విగ్రహాల దర్శనానికి భక్తులు కూడా బారులు తీరారు.
షష్ఠముఖ మహాశక్తి గణపతిని అందరూ కూడా భగవంతుని దర్శించుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటారు. దయచేసి ఈ వినాయక నిమజ్జనము పదిహేడో తారీఖు మంగళవారం ఉదయం ఖైరతాబాద్ కైలాసం నుండి నిమజ్జనానికి సాగరానికి బయలుదేరుతుంది. పదిహేడో తారీఖు దయచేసి మొక్కుకుంటూ వెళ్ళిపోవాలి, ఎవరు కూడా ఆగొద్దు, సెల్ఫీలు ఫోటోలు దిగద్దు ప్లీజ్. లైన్ ఆగుతుంది, దయచేసి అర్థం చేసుకోవాలి భక్తులు. పదే పదే చెప్తున్న మైకులో ఎవరు అర్థం చేసుకుంటలేరు. ఒక ఐదు నిమిషాలు చేతులతో మొక్కుంటూ వెళ్ళిపోండి, ఫోన్లు పక్కకు పెట్టండి. ఒక్కసారి మిగతా భక్తులు దర్శనం దారివ్వండి.
గణేష్ ఉత్సవాలు ముగింపు దశకు చేరుకోవడంతో ఏపీ, తెలంగాణలో ఇప్పటికే వేలాది గణపతి విగ్రహాలను నిమజ్జనం చేశారు. శోభయాత్రలో భక్తులు సందడి చేస్తున్నారు. శోభయాత్రలో వందల మంది భక్తులు పాల్గొని బొజ్జ గణపయ్యకు బాయ్ బాయ్ చెప్పి నిమజ్జనం చేస్తున్నారు. ఇక చాలా ప్రాంతాల్లో మెజార్టీ విగ్రహాలను ఇంకా నిమజ్జనం చేయాల్సిందే. Hyderabad లో హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఈ నెల పదిహేడున ఖైరతాబాద్ మహాగణపతితో పాటు వేలాది వినాయక విగ్రహాలను నిమజ్జనం చేస్తారు.
సతీష్ కీర్తి శ్రీకరం పూజిత యాభై రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీనివాసులు గారు కుటుంబ సభ్యులు వంద రూపాయలు విరాళంగా సమర్పించుకున్నారు. మా దయచేసి ఎవరు కూడా లైన్ మధ్యలో ఆగొద్దు, ఫోటోలు తీయొద్దు, మొక్కుకుంటూ వెళ్ళిపోండి. మీరు ఒకసారి గమనించాలి, మీరు ఎంతసేపు ఉన్నారు లైన్ మీకు తెలుసు కాబట్టి అక్కడికి వెళ్ళి ఎవరు కూడా ఆగొద్దు, మొక్కుకుంటూ.
Hyderabad ganesh nimajjanam ర్యాలీకి బాలాపూర్ గణేష్ అగ్రభాగాన నిలుస్తారు. ఈ నేపథ్యంలో బాలాపూర్ గణనాథుడి నిమజ్జనానికి త్వరగా ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులు సూచించారు. ఇవాళ మధ్యాహ్నం D G P Jitender, Hyderabad C P Anand, Rachakonda C P Sudheer Babu, G H M C commissioner Amrapali Balapur Ganesh మండపంలో ముందస్తుగా పూజలు చేశారు. ఇక బాలాపూర్ గణేష్ మండపం నిర్వాహకులతో సమీక్ష చేశారు.
Hyderabad లో గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు చురుగ్గా కొనసాగుతున్నాయి. పోలీస్ బందోబస్తుతో పాటు ఇతరత్రా ఏర్పాట్లపై ఉన్నతాధికారులు సమీక్ష చేశారు. ఇక Hyderabad లో నిమజ్జనోత్సవానికి ఇరవై ఐదు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తుని ఏర్పాటు చేస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బందోబస్తు ఏర్పాటు చేశారు. అన్ని శాఖల సమన్వయంతో ganesh nimajjanotsavam ప్రశాంతంగా సాగేందుకు చర్యలు తీసుకుంటున్నారు పోలీసు అధికారులు. ఇక బాలాపూర్ నుంచి హుస్సేన్ సాగర్ వరకు ఉన్న రూట్ మొత్తాన్ని కూడా పోలీసు ఉన్నతాధికారులు పరిశీలించారు. బాలాపూర్ నుంచి చాంద్రాయణగుట్ట, చార్మినార్, మొజంజాహీ మార్కెట్, ట్యాంక్ బండ్ వరకు అధికారులు రోడ్డు మార్గాన్ని పరిశీలించారు. ఇక బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఉన్న సీసీ కెమెరాలన్నింటినీ కూడా పరిశీలించారు. పలు చోట్ల రోడ్డు మార్గంలో నడుచుకుంటూ వెళ్లి పరిస్థితిని చక్కబెట్టారు. గణేష్ నిమజ్జనోత్సవాలకు భారీ ఏర్పాట్లు చేశామన్నారు తెలంగాణ డీజీపీ జితేందర్. బాలాపూర్ ganesh nimajjanotsavam కోసం రూట్ మ్యాప్ ని సిద్ధం చేశామన్నారు. ఇక బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు రూట్ ను పరిశీలించామని తెలిపారు. అన్ని శాఖల సమన్వయంతో గతేడాది కంటే మరింత మెరుగ్గా nimajjanotsavam ప్రశాంతంగా జరిగేలా చూస్తామన్నారు. Hyderabad లో గణేష్ నిమజ్జనోత్సవానికి జీహెచ్ఎంసీ తరపున అన్ని ఏర్పాట్లు చేశామన్నారు కమిషనర్ ఆమ్రపాలి. పదిహేడు నుంచి మూడు రోజుల పాటు పదిహేను వేల మంది సిబ్బంది పనిచేస్తారన్నారు. శానిటేషన్ సిబ్బందితో పాటు గజ ఈతగాళ్లను కూడా ఏర్పాటు చేశామని అన్నారు. భక్తులకు ట్యాంక్ బండ్, సరూర్ నగర్ చెరువు పరిసరాల్లో మంచినీళ్లు, ఆహారం సిద్ధంగా ఉంచుతామన్నారు. మేజర్ చెరువుల వద్ద క్రేన్లు ఏర్పాటు చేశామన్నారు. చిన్న చిన్న చెరువుల వద్ద బీబీ పాండ్స్ ను ఏర్పాటు చేశామన్నారు.
ప్రాణములఖిల శాస్త్రములు కళలు చాటును నీ వైభవం వక్రతుండమేవో.
హై లెవెల్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ganesh nimajjanam సాఫీగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు Hyderabad సిపి సివి ఆనంద్. మండపాల నిర్వాహకుల కోరిక మేరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. నిమజ్జనాలకు ఇరవై ఐదు వేల మంది పోలీసులు బందోబస్తులో ఉంటారన్నారు సిపి ఆనంద్. ఇక రద్దీకి అనుగుణంగా క్రేన్లు, వెహికల్స్ ని ఏర్పాటు చేశామన్నారు. పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటలకి ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహానికి పూజలు చేసి నిమజ్జనోత్సవానికి తరలిస్తారన్నారు.
లాగా ఈసారి కూడా వారు ఆర్గనైజింగ్ కమిటీ వారు అందరూ ఆరున్నరకు బయలుదేరే విధంగా, ఒకటిన్నర నిమజ్జనమయ్యే విధంగా వారు తరలిస్తారని చెప్పారు. అది చేయాలంటే రాత్రంతా ఆ పూజా కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ పూర్తి చేసుకొని ఉదయము ఆరున్నర వరకు ఆ డెబ్బై వి అడుగుల విగ్రహం ఏదైతే ఉందో దాన్ని క్రేన్ పైకి తరలించి మూవ్మెంట్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తామని హామీ ఇచ్చారు. తప్పకుండా అక్కడ ఉన్న అధికారులు, పోలీస్ అధికారులు కానివ్వండి, జిహెచ్ఎంసీ, రెవెన్యూ అందరు కూడా కోఆర్డినేట్ చేసి.
ఖైరతాబాద్ గణపతి దర్శనం కోసం పెద్ద సంఖ్యలో వస్తున్న భక్తులు నిమజ్జనం దగ్గర పడ్డంతో భక్తులు స్వామి దర్శనానికి భారీగా తరలిస్తున్నారు. ఇక ఈ రోజు శనివారం కావడంతో రద్దీ బాగా పెరిగిపోయింది. రేపు సెలవు కావడంతో భక్తుల సంఖ్య మరింతగా పెరగనుంది. దీంతో రద్దీని నియంత్రించడం పోలీసులకి కష్టంగా మారింది. ఖైరతాబాద్ ప్రాంతంలో భారీగా రద్దీ నెలకొంది. మెట్రో రైళ్లు కూడా ఫుల్ రష్ తో నడుస్తున్నాయి. సోమవారం దర్శనానికి బ్రేక్ ఇచ్చి ఖైరతాబాద్ మహాగణపతిని టస్కర్ పైకి ఎక్కిస్తారు. ఇక khairatabad ganesh దగ్గర ఉన్న సందడికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధిక అందిస్తారు. రాధిక,
రోజా, ఉదయం నుంచి కూడా ఇక్కడ విపరీతమైన రద్దీ మనకి ఖైరతాబాద్ వినాయకుడి వద్ద చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ ఎనిమిదో రోజు పూజలు అందుకుంటున్న మహాగణపతిని దర్శించుకోవడానికి లక్షలాదిగా భక్తులు ఇక్కడికి వచ్చిన పరిస్థితి. ఒక్కసారి విజువల్స్ లో కూడా చూడవచ్చు మనము. ఇసుకేస్తే రాలని జనం ఇక్కడ పూర్తిగా నిండిపోయిన పరిస్థితి. తమ తమ ఫోన్స్ లో ఈ మహాగణపతిని క్లిక్ చేయించుకునే చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా తమ ఫోన్స్ తీసుకుని మహాగణపతికి దగ్గర వరకు వచ్చి దర్శనం చేసుకుని ఫోన్లలో బంధిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటి వరకు కొన్ని లక్షల వరకు భక్తులు ఇక్కడికి చేరుకొని మహాశక్తి గణపతిని, సప్తముఖ మహాశక్తి గణపతిని దర్శించుకున్నట్టుగా ఉత్సవ కమిటీ చెప్తోంది. అయితే ఎనిమిది రోజుల పాటు పూజలు అందుకున్న ఈ మహాగణపతి రేపు చివరి రోజుగా, అంటే ఇవాళ సెకండ్ సాటర్డే కావడంతో ఎక్కువగా భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. రేపు ఆదివారం కూడా అవకాశం ఉంది కాబట్టి లక్షలాదిగా భక్తులు వచ్చి ఇక్కడికి మహాగణపతిని దర్శించుకోవటానికి రాబోతున్నట్టుగా ఉత్సవ కమిటీ ఒక అంచనాకి వచ్చింది. అయితే సోమవారం రోజు మాత్రం ఈ మహాగణపతికి సంబంధించిన వెల్డింగ్ వర్క్స్, అంటే మంగళవారం నిమజ్జన కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడ నుంచి ఆ ఇటు ర్యాలీ మొదలవుతుంది కాబట్టి అంతకు ముందు రోజే టస్కర్ పైనకి, వాహనం పైకి ఈ మహాగణపతిని ఎక్కించాల్సి ఉంటుంది. దాదాపుగా కొన్ని టన్నుల బరువు గల ఈ భారీ విగ్రహాన్ని టస్కర్ పైకి ఎక్కించడానికి దాదాపుగా ఆరేడు గంటల సమయం పడుతుంది కాబట్టి రేపు రాత్రి మధ్యరాత్రి పన్నెండు గంటల తర్వాత దర్శనాలకి అలో చేయము అని చెప్పేసి ముందుగానే ఇటు ఉత్సవ కమిటీ చెప్తూ వస్తుంది. కాబట్టి ఇవాళ రేపు మాత్రమే సమయం ఉండటంతో దూర ప్రాంతాల నుంచి, Hyderabad శివారు ప్రాంతాలే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ ఖైరతాబాద్ బడా గణేష్ ని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్న పరిస్థితి. ఇప్పటికే ప్రముఖులు ఎందరో వచ్చి ఈ బడా గణేష్ ని దర్శించుకోవటము, పూజలు అందించటము చేస్తూనే ఉన్నారు. ఎనిమిది రోజులుగా ఈ మహాగణపతికి అనేక పూజలను అందుకున్నారు. మరో రెండు రోజుల మూడు రోజుల పాటు కూడా పూజలు అందుకోబోతున్నారు. అయితే సోమవారం రోజు మాత్రం ఈ పూజలకి కొంత బ్రేక్ పడే, ఇక్కడ దర్శనానికి మాత్రం కొంత బ్రేక్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వెల్డింగ్ వర్క్స్ జరగడానికి చాలా సమయం పడుతున్న కారణంగా ఇక్కడ చుట్టుపక్కల ఎవరిని కూడా అలో చేయకపోవటము, ఆ టస్కరీ ఖైరతాబాద్ బడా గణేష్ పరిసర ప్రాంతాలకి రీచ్ అయిన తర్వాత ఇక్కడికి ఎవరిని కూడా అనుమతించబోమని ఇప్పటికే పోలీసులు ఉత్సవ కమిటీ చెప్తూ వస్తుంది. కాబట్టి ఇవాళ రేపు దాదాపుగా కొన్ని లక్షల మంది స్వామివారిని దర్శించుకోవటానికి వస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మనం ఒకసారి విజువల్ లో చూస్తే కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది ఎంతమంది భక్తులు దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ బడా గణేష్ ని దర్శించుకోవడానికి వస్తున్నారు. నార్మల్ గా వినాయక చవితి రోజు నుంచి పదకొండు రోజుల పాటు ఇక్కడ పూజలు అందుకుంటున్న ఈ మహాగణపతిని లక్షల సంఖ్యలో ఇక్కడికి భక్తులు వచ్చి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. ఈ దర్శనంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వచ్చి కూడా ఇక్కడ మనకి ఆ ఈ బడా గణేష్ ని దర్శించుకోవటం మనం చూస్తూ ఉంటాము. విజువల్ లో చూస్తే కూడా అర్థమవుతుంది, ఇసకేస్తే రాలని జనంతో ఇక్కడ భక్తులు కిటకిటలాడుతూ ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలంతా కూడా ట్రాఫిక్ మయమైన పరిస్థితి. ఇటు ఎంఎంటిఎస్ కావచ్చు, మెట్రో రైల్స్ కావచ్చు, బస్ ఫెసిలిటీ కావచ్చు, పూర్తిగా ట్రాఫిక్ స్తంభించిపోయిన పరిస్థితి. సో ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా మనకు చూస్తే ట్రాఫిక్ ఎక్కడికక్కడ స్తంభించిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా ఇవాళ రేపు మాత్రమే ఈ దర్శన భాగ్యం ఉంటుంది కాబట్టి లక్షలాదిగా ఇక్కడ భక్తులైతే వస్తు వస్తున్నారు. ఆ బడా గణేష్ ని దర్శించుకోవడం జరుగుతుంది. అన్ని గణేషుల కన్నా కూడా ఖైరతాబాద్ బడా గణేష్ కున్న క్రేజ్ వేరనే చెప్పుకోవచ్చు. Roja.
Right, thank you Radhika. Ganesh ఉత్సవాలు ముగింపు దశకు చేరుకోవడంతో ఏపీ, తెలంగాణలో ఇప్పటికే వేలాది గణపతి విగ్రహాలను నిమజ్జనం చేశారు. ట్యాంక్ బండ్ దగ్గరున్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ.
యా రోజా, ప్రస్తుతం ట్యాంక్ బండ్తో పాటు ఇతర పరిసర ప్రాంతాల్లో కోలాహలం ఒకవైపు కనబడుతుంది. మరొక వైపు ganesh nimajjanam సందర్భంగా భారీ భద్రతా చర్యలు కూడా ఈసారి చేపడుతున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది దాదాపు లక్షకు పైగా కూడా విగ్రహాలు పెరిగాయనేది పోలీసుల అంచనా. ఇందులో చాలా వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న గణేష్ మండపాలు ఉన్నాయి, మరికొన్ని రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్న గణేష్ మండపాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బందోబస్తుకు సంబంధించి కూడా దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా కూడా పోలీసులను ఈసారి బందోబస్తులో వినియోగిస్తున్నారు. మూడు కమిషనరేట్ల పరిధిలో ఉన్న ఈ చెరువులు, కుంటలతో పాటుగా ఇటు హుస్సేన్ సాగర్, ప్రధానంగా హుస్సేన్ సాగర్ దగ్గరికి భారీగా తరలి వచ్చే అవకాశం మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ నేపథ్యంలోనే బందోబస్తు కూడా భారీగా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం హుస్సేన్ సాగర్ దగ్గర క్రేన్లను ఇప్పటికే సిద్ధం చేసి ఉంచారు. ఏడవ రోజు అంటే దాదాపు మూడో రోజు నుండే నిమజ్జనాలకు సంబంధించిన గణనాథులు ఇక్కడికి తరలి వస్తున్న నేపథ్యం కూడా ఉండడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం చాలా మంది పర్యాటకులు ఇక్కడికి వచ్చి నిమజ్జనాన్ని ఒకవైపు తిలకించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఆ రోజు నిమజ్జనం జరిగే రోజు మాత్రం చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తును అయితే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా బాలాపూర్లో గణనాథుడు కదిలిన తర్వాతనే హైదరాబాద్ లో ganesh nimajjanam అనేది ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడి నుండి ప్రారంభమైన తర్వాత ర్యాలీగా ఇక్కడ వరకు వచ్చే అవకాశం ఉంది, హుస్సేన్ సాగర్ వరకు కూడా. ఈ నేపథ్యంలో ఇప్పటికే రూట్ మ్యాప్ మొత్తం కూడా చెక్ చేయడం జరిగింది. ఏ ఏ ప్రాంతంలో లొసుగులు ఉన్నాయో, గత ఏడాది జరిగిన ఇబ్బందులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అన్నింటినీ చూసి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మళ్ళీ అలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకునేందుకు అధికారులు కూడా ఒకవైపు ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ఖైరతాబాద్ గణనాథుడు ప్రధానంగా నిమజ్జనం జరిగే రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు నిమజ్జనం చేయాలనేదే ప్రధాన ఉద్దేశంతో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ రోజు ఉదయం ఆరున్నరకు క్రేన్ సహాయంతో వెహికల్ పైకి వచ్చిన తర్వాత నుండి ఆ ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు ఇక్కడ హుస్సేన్ సాగర్ వరకు ర్యాలీగా తీసుకొని వచ్చిన తర్వాత నిమజ్జనం ప్రక్రియ గనక తొందరగా పూర్తయితే ఆ తర్వాత మిగిలిన గణనాథుల నిమజ్జనం అనేది సాఫీగా సాగుతుంది అనేది అధికారులు అంచనా వేస్తున్నారు. అందులో భాగంగానే ఆ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. గణేష్ ఉత్సవ కమిటీ తోటి కూడా ఇప్పటికే సమావేశాలు కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇరవై ఐదు వేల పోలీసులతో బందోబస్తుతో పాటుగా సీసీ కెమెరా ఫుటేజ్లను కూడా పరిశీలిస్తున్నారు అధికారులు. ఇప్పటికే కంట్రోల్ రూమ్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. హుస్సేన్ సాగర్ దగ్గర కంట్రోల్ రూమ్ ని కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇతర శాఖలకు సంబంధించిన అన్నిటిని కూడా ఇక్కడ మనం చూడొచ్చు కూడా లైన్ గా వాళ్ళంతా కూడా ఇప్పటికే ఏర్పాటు చేసుకొని ఉన్నారు. నిమజ్జనం జరిగే రోజు ప్రధానంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకే ఈ ఏర్పాట్లు అధికారులు అయితే చేస్తూ ఉన్న పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రధానంగా ఈ పాత బస్తీ నుండి వచ్చే అంటే సౌత్ జోన్ లిమిట్స్ నుండి వచ్చే గణనాథులు ఎక్కువ స్థాయిలో ఉంటారు కాబట్టి అక్కడి నుండి సాధ్యమైనంత తొందరగా గణనాథులని నిమజ్జనానికి తరలించాలనేదే అధికారుల భావన. అందులో భాగంగానే ఏర్పాట్లు కూడా అధికారులు చేస్తున్నారు. శాంతి భద్రతలకు అనుగుణంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం జరిగేందుకైతే ప్రస్తుతం మూడు కమిషనరేట్ల పరిధిలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. Roja.
Right, thank you Radhakrishna. ఇటు విశాఖలోనూ గణనాథుని దర్శనానికి భక్తులు పోటెత్తారు. గాజువాకలో రెండు భారీ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేశారు. పాత గాజువాక బస్ డిపో పక్కన డెబ్బై ఐదు అడుగుల ఎత్తున బెల్లంతో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక అలాగే గాజువాక శ్రీనగర్లో ఎనభై తొమ్మిది అడుగుల శ్రీ ఉచ్చిష్ట గణపతి కొలువు తీరాడు. ఇరవై ఒకటి రోజుల పాటు ఈ భారీ గణనాథులు పూజలు అందుకోనున్నారు. మరోవైపు నగరంలోని బీచ్ల వద్ద కూడా నిమజ్జనాల సందడి నెలకొంది. విశాఖలో తాజా పరిస్థితిని మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు. చిరంజీవి.
ఎస్ రోజా, వీకెండ్ కావడంతో ప్రస్తుతం భారీ గణనాథులను దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. గత వారం రోజుల నుండి ప్రత్యేక పూజలు అందుకుంటున్నటువంటి భారీ గణనాథులు ఈ రోజు కూడా ఆ వీకెండ్ కావడంతో ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఒకవైపు భక్త జనసంద్రం అంతా కూడా ఇక్కడ నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఏదైతే విగ్రహాలు ఏర్పాటు చేసినటువంటి ఆ గ్రౌండ్ అంతా కూడా పూర్తిగా భక్తులతో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీకెండ్ అవడంతో సాధారణ రోజుల కంటే ఈసారి ఎక్కువగా ఆ భక్తులంతా కూడా వస్తున్నారు. మొత్తం చూసుకోవచ్చు. మరోవైపు ఏదైతే నిమజ్జన కార్యక్రమాలు కూడా మరోవైపు బీచ్ రోడ్లో నగరంలో ఉన్నటువంటి పలు బీచ్ రోడ్లలో మొత్తం జరుగుతుంది. అక్కడ ఎక్కడికక్కడ పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేసి ఆ నిమజ్జన కార్యక్రమం దగ్గరుండి చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఆ ఏదైతే నిమజ్జన కార్యక్రమం జరుగుతుందో ఆ జరిగినటువంటి ప్రాంతాలను నగర పోలీస్ కమిషనర్ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు గాజువాకలో ఏర్పాటు చేసినటువంటి ఆ భారీ గణనాథులు డెబ్బై ఐదు అడుగులు ఎత్తు ఉన్నటువంటి బెల్లం గణపతి, అదేవిధంగా ఎనభై తొమ్మిది అడుగులు ఉన్నటువంటి ఉచ్చిష్ట శ్రీ ఉచ్చిష్ట మహా ఉచ్చిష్ట గణపతిని కూడా ప్రస్తుతం దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ఈ రోజు రేపు సెలవు దినాలు కూడా కావడంతో భక్తులు మరింత రద్దీ పెరిగే అవకాశం కనిపిస్తుంది. సాయంత్రం అవడంతో ఒక్కసారిగా భక్త భక్తులంతా కూడా భారీగా పోటెత్తుకుని వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆ భక్తులు రద్దీ పెరుగుతున్నట్టు ఇక్కడ ఉన్నటువంటి ఆ ఏదైతే నిర్వాహకులు టికెట్ల రూపంలో పెట్టి వాళ్ళకి భక్తుల కొంచెం రద్దీని కూడా కట్టడి చేస్తున్నారు. యాభై రూపాయలు వంద రూపాయలు టికెట్లు పెట్టి వారిని కూడా లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి మరి కనిపిస్తుంది. అక్కడ కూడా కొంచెం తోపులాట జరుగుతుంది. ఎందుకంటే సాధారణ భక్తులకి ఆ మిగతా టికెట్లు తీసుకున్నటువంటి భక్తులకి మధ్య ఆ దర్శనానికి కాస్త ఆలస్యం అవుతుండటంతో వాళ్ళు కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పోలీసులు కూడా ఎటువంటి గొడవలు జరగకుండా, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పూర్తి స్థాయిలో భద్రత తీసుకున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మరోవైపు చూస్తున్నాం భక్తులంతా కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. రాత్రి తొమ్మిది పది గంటల వరకు ఈ విధమైనటువంటి క్రౌడే ఉండే అవకాశం ఉంటుంది. అందులోనూ శని ఆదివారాల్లో ఈ రద్దీ మరింత పెరిగే అవకాశం కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. నిమజ్జన కార్యక్రమాలు కూడా విశాఖలోని పలు బీచ్ల్లో జోరుగా కొనసాగుతుంది. కొన్ని పూజలు ముగిసిన అవన్నీ కూడా తీసుకుని వెళ్తున్నారు. డీజేలకి వీటన్నిటి కూడా లిమిటెడ్ పర్మిషన్ ఇచ్చి అవన్నీ కూడా దగ్గరుండి చూసుకున్న పరిస్థితి. మరోవైపు బీచ్ లోకి స్నానాలకి ఎవరికి వెళ్లకుండా ఎటువంటి ప్రమాదం జరగకుండా అక్కడ లైఫ్ గార్డ్స్ కూడా పూర్తి బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం గాజువాక డిపో వద్ద మనం ఒకసారి చూడొచ్చు. భక్త సంద్రం అంతా కూడా మనకి తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. సాయంత్రం కాస్త వాతావరణం చల్లబడడంతో ఇక భక్తులు చుట్టుపక్కల ఉన్నటువంటి అంటే విశాఖ నుండే కాకుండా అటు సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులంతా కూడా వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తం ఇరవై ఒక్క రోజుల పాటు కూడా ప్రత్యేక పూజలు అందుకున్న తర్వాత ఇక్కడే ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంతంలోనే భక్తులు ఆ ఏదైతే వినాయకుడి నిమజ్జన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసే దిశగా అన్ని ఏర్పాట్లను కూడా కమిటీ మొత్తం నిర్వహించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు రేపు ఇటువంటి పరిస్థితి మొత్తం భక్తులంతా కూడా వస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా దర్శనానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా భక్తజనం ఇంకా వస్తూనే ఉన్నారు. రోడ్ల మీద కూడా భారీగా ట్రాఫిక్ ఏర్పడుతుంది. వాటిని కూడా క్లియర్ చేసే దిశగా ట్రాఫిక్ పోలీసులు అయితే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆ నిమజ్జన కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. అయితే భారీ విగ్రహాల వద్ద నిమజ్జన కార్యక్రమాన్ని ఎక్కడ ప్రతిష్ఠించిన ఎక్కడ అయితే ప్రతిష్ఠించారో అక్కడే పూర్తిగా నిమజ్జన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఏదైతే గాజువాకలో ఏర్పాటు చేసినటువంటి భారీ గణనాథులకైతే భక్తులు విపరీతంగా పోటెత్తుతున్నారు. మరోవైపు భక్తజనం వస్తూనే ఉన్నారు. దానికి తగ్గట్టుగా ప్రత్యేక పూజలు కూడా గణనాథులు అందుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రోజా.
Right, thank you Chiranjeevi.